Hi, hello, welcome to 24/7 News TV. తెలంగాణలో వలసల పర్వం ఊపందుకుంది. brs నేతలంతా క్యూ కట్టి congress పార్టీలోకి చేరిపోతున్నారు. ఇప్పటికే సగానికి పడిపోయిన ఎమ్మెల్యేలతో brs నేతలు గందరగోళంలో ఉన్నారు. రేవంత్ వ్యూహాలు ఫలించి ఆపరేషన్ సక్సెస్ అయింది. అయితే జనాలకు ఒక్కటే విషయం అర్థం కావడం లేదు. brs నుంచి ఇంతమంది congress లో చేరిపోతుంటే బీజేపీ వైపు ఒక్కరు కూడా కన్నెత్తి ఎందుకు చూడడం లేదు? కారణం ఏమిటనే ప్రశ్న ఎదురవుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ. పైగా మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో congress కు ధీటుగా 8 స్థానాలు గెలుచుకొని తెలంగాణలో భారీగా ఓటింగ్ శాతం కూడా పెంచుకుంది. మరి అలాంటప్పుడు బీజేపీ brs నేతలను ఎందుకు ఆకర్షించలేకపోతోంది? లోపం ఎక్కడా అని బీజేపీ శ్రేణులు తలలు బాదుకుంటున్నారు. గతంలో మల్లారెడ్డి బీజేపీలో చేరుతున్నారని ప్రచారం జరిగింది. దాదాపు చేరినట్టే అనుకున్నారంతా. అయితే ఆఖరు నిమిషంలో ఏం జరిగిందో తెలియదు కానీ మల్లారెడ్డి ఆయన అల్లుడు సైలెంట్ అయిపోయారు. వాస్తవానికి congress పార్టీలోనూ అసమ్మతివాదులు లేకపోలేదు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో పార్టీ టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కూడా ఉన్నారు. అయినా వీళ్లకు వేరే ప్రత్యామ్నాయం లేక congress నే అంటిపెట్టుకుని ఉండిపోయారు. కనీసం క్షేత్రస్థాయి కార్యకర్తలు కూడా బీజేపీలో చేరేందుకు ఇష్టపడడం లేదు. కిషన్ రెడ్డి, లక్ష్మణ్, కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఈటెల, డీకే అరుణ లాంటి నేతలున్నా బీజేపీలోకి ఏ ఒక్కరూ ఆకర్షితులవ్వడం లేదు. అయితే congress పార్టీలో విధానాలు వేరు, బీజేపీ విధానాలు వేరుగా ఉన్నాయి. బీజేపీలో చేరాలనుకునే వారికి ఆ పార్టీ అధినేతలు పెడుతున్న షరతులే వారి పార్టీకి విఘాతంగా మారుతున్నాయని తెలుస్తోంది. brs ఎమ్మెల్యేలు ఎవరైనా బీజేపీకి రావాలంటే వారు తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి పార్టీలో చేరాలనే షరతు విధించడంతో ఏ ఒక్కరూ బీజేపీలో చేరేందుకు ఇష్టపడడం లేదు. congress పార్టీలో అలాంటి షరతులు ఏవి లేకపోవడంతో brs నేతలంతా క్యూ కడుతున్నారు. అది అసలు విషయం.